ఆ తర్వాత బుద్ధ భగవాను ఏం చేశారంటే వీళ్ళు, బుద్ధ భగవానుడు ఏం చేశారంటే, ఇప్పుడు గంగలు చేస్తారుగా, గంగలు చేస్తే మన వాళ్ళు ఏం చేస్తారు?
బలి
బలులు ఇస్తారు. బుద్ధ భగవానుడు ఏమనంటే బలులను ఇవ్వడం నిషేధించండి అని చెప్పారు. తర్వాత ఈ అమావాస్య ఏంటో గృహప్రవేశాలు అవి ఇవి వస్తే గుమ్మడికాయలు పెట్టి
దిష్టి తీసి
దిష్టి తీసేందో కొడతారుగా. తర్వాత కొత్త బండి ఒకటి కొనుక్కొని వస్తే చాలు, నిమ్మకాయలు కోసి దాన్ని కా చక్రాల కింద పెట్టి ఎంతెంతో చేస్తారుగా. టెంకాయలు దిగదీసి కొడతారుగా.
సొరకాయ సొరకాయ వేసారు తీసుకుంటారు.
ఇవన్నీ శుద్ధ తప్పులు, ఇవన్నీ చెయ్యొద్దండి అని చెప్పారు. ఇవన్నీ చేయకుండా పోతే ఎవరికి లాస్ వస్తుంది చెప్పండి?
వ్యాపారస్తులు
వేయండి ఆ లైట్ వేయండి, ఆ లైట్ అయ్యప్ప, ఆ లైట్ వెయ్యండి. ఏ మనుషులే. వ్యాపారస్తులకు లాసు, ఇంకా ముఖ్యంగా
వైట్ లైట్
పూజ చే పంతులు, పూజ చేసేవాళ్ళు పంతులు, పూజారి.
అది వాళ్లకు లాస్.
అవి వాళ్ళే చేసేలేదు స్వామి, వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ చేసుకుంటారు.
ఇప్పుడు వీళ్ళు
కొత్తది తెచ్చినప్పుడు గుడి దగ్గర పెట్టి చేస్తారు. అక్కడ పంతులు
అట్లాగా ముఖ్యంగా వాళ్ళకి లాస్ వస్తుందిగా, వాళ్ళకి లాస్ వస్తుంది.
వైట్ లైట్
ఇప్పుడు రామకోట చేయాలని అనుకున్నారు అనుకోండి, రామకోట చేయాలంటే ఎవరు చేయాల్సింది? మీరే కదా చేస్తారు. ఏమంటే రాముణ్ణి స్మరించేదానికి ఏ రోజు మంచిది చెప్పండి?
ఏ రోజైనా మంచిది,
ఎప్పుడు మంచిది?
ఏ సమయమైనా మంచిది.
మళ్ళీ దానికి దానికి వాళ్ళ దగ్గరికి పోయేది ఏంది? అదేందో వీళ్ళు పోయి వాళ్ళ దగ్గరికి పోయి చేసుకొని రావాలన్నమాట. అంటే ఎంత ఎంత మనసుల్లో
చొప్పించినారు
రాముణ్ణి గురించి స్మరించాలంటే కూడా ఇట్లా చెయ్యాలనే భావాలు ఎంత పెరిగిపోయినాయి. తప్పు కాదు అది. అది చెప్పాడు భగవంతుడు, బుద్ధ భగవానుడు. అది చెప్పి అంటే ఏంటి, నాయనా భగవంతుని నువ్వు ఎప్పుడూ స్మరించవచ్చు, నువ్వు ఇలాగా ఉండాలని చెప్తే వీళ్ళకి వస్తుందిగా. అందుకని వీళ్ళు ఏం చేశారు తెలుసా? బుద్ధ భగవానుడు వేదమును అంగీకరించలేదు కాబట్టి ఆయన
కరెక్ట్గా
ఆయన నాస్తికుడు, వేదాన్ని కించపరిచినాడు కాబట్టి ఆయన మనకు అవసరం లేదని చెప్పి
అని చెప్పేసి.
ఆయన పంపించేసినారు. చూడండి ఎట్లా ఉందో. అందుకని బుద్ధ భగవాను యొక్క బోధలంతా చైనాలో బాగున్నాయి.
ఇప్పుడంతా ఎక్కడ చూసినా కూడా భగవంతుడు.
మన దగ్గర మన దగ్గర ఎవరివి ఉండవు, ఏది కరెక్ట్గా పట్టుకోం మనం, అట్లయిపోయినారు వీళ్ళు. సరే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఒకరొకరు ఒక ఒక స్థాయి వరకు చెప్తారనంటే ఏది కరెక్ట్గా చెప్తున్నారు అది కదా మనకు కావాలా. ఏది కరెక్ట్గా చెప్తా ఉన్నారు అనేది అందుకోసమే నేను వీటిని చెప్తా ఉండేది ఇక్కడ. మళ్ళా రేపు పొద్దున్న వాడు అట్లా చెప్పినాడు, వీడు ఇట్లా చెప్పినాడు, ఇంకోటి ఇట్లా చెప్పినాడు, ఎన్నన్నా చెప్పని కాక నువ్వు కరెక్ట్గా తెలుసుకుని ఉంటే ఏమవుతుంది, వాళ్ళు ఎంతవరకు చెప్పినారు, వాళ్ళు ఏ స్థాయి వరకు చెప్పినారు అనేది తెలిసి మనము అక్కడి నుంచి మనస్సులో వికారము చెందకుండా ఉండగలుగుతాము. అందుకు చెప్తా ఉన్నా నేను, అంత అంత లోతుగా మనం విచారం చేసుకుంటాను. ఎందుకంటే ఒక్కసారి ఇది పట్టుకున్న తర్వాత వేరే వాళ్ళు చెప్పేవాళ్ళు చాలా మంది చెప్తూ ఉంటారు, చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ఆ అన్ని రకాలుగా అనేటివన్నీ కూడా ఏమవుతాయి ఇటుకొచ్చేటప్పటికే ఇది కరెక్ట్గా పట్టుకుంటే అవన్నీ మిగతాటివన్నీ కూడా వాళ్ళు ఏ స్థాయి వరకు చెప్తున్నారనేది మనమే జడ్జి చేయగలుగుతాం, మనం జడ్జి చేయగలుగుతాం. అంతేగాని ఈ స్వామి అట్లా చెప్పినాడు, ఆ స్వామి అట్లా చెప్తున్నాడు చూద్దాం అంటే అంతఃకరణ శుద్ధి లేదు, అంతఃకరణ శుద్ధి లేని వాళ్ళకు అసలు చెప్పొద్దు అని అన్నాడు. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నా చ శుశ్రూషవే వాచ్యం. చూడండి ఎట్లా ఉంటుందో. కాబట్టి కొద్దిగా మనకు కూడా బుద్ధిని ఉపయోగించాలా, అంతఃకరణ శుద్ధిని కల్పించుకోవాలి. కాబట్టి ఆత్మస్వరూపము అన్ని జీవుల యందు కూడా ప్రకాశిస్తున్నది. చూడండి ఎంత ఉందో. తర్వాత ఎట్లా ఉంది? సచ్చిత్ సుఖం సంస్ఫురతు ఆత్మతత్వం. ఆత్మతత్వం అనేటువంటిది అంతా ప్రకటింపబడుతోందిగా ఇప్పుడు. ఎట్లుంది? సచ్చిత్ సుఖం, సత్ చిత్ సుఖం, దాన్నే సత్ చిత్ ఆనందం, దాన్నే చిదానంద రూపం. చిదానంద రూపం, సత్ చిత్ ఆనందం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఉపనిషద్ వాక్యం. సత్ సత్ అంటే ఏమి, చిత్ అంటే ఏమి, ఆనందం అంటే ఏమి. సత్ ఉండుట, ఉండుట ఏమంటే ఆత్మ, ఆత్మ ఉందా? ఉంది. ఎట్లా తెలుసు? అనుభవంలోకి రావాలిగా మనకి.
బుర్రకెక్కుతా ఉందా?
ఎక్కుతాను.
ఎక్కుతా ఉందా?
ఎట్లా తెలుసు?
ఎట్లా తెలుసు చెప్పు? కండ్లు మూసుకొని కండ్లు మూసుకొని మీ అంతటి మీరు గమన కూర్చుంటే నేను ఉన్నాను అనేటువంటి తెలివి మీకుందా లేదా చూసుకోండి ఒకసారి. కండ్లు మూసుకొని చూడండి. కండ్లు మూసుకొని బయట ఉండేటివన్నీ చూస్తున్నాను కాబట్టి ఉన్నానని కాదు, శరీరం ఉండదని కాదు, తెలుసుకునే సామర్థ్యం ఉందా లేదా?
ఉంది.
తెలుసుకుంటున్నానా? తెలుసుకుంటున్నానా? అదే ఉండుట, అదే ఉండుట. అందుకే ధ్యానం చేసేటప్పుడు ధ్యానంలో ఏం చెప్తున్నాను? ఏమీ మంత్రము లేదు, తంత్రం లేదు, ఏమీ లేదు. గమన నిర్మలంగా కూర్చొని నేను ఉన్నానా లేదా? ఉన్నాను కదా. మిగతాటి ఏంటంటే వస్తాయి, మధ్యలో వస్తాండే పోతాండే, అవన్నీ ఉండనిలే. నేను గమనించేవాడినే కానీ వాటితో సంబంధపడిన వాడును కాదు అని ఉండు. అదే సత్, అదే సత్. సత్తు కాదు, సత్. ఇప్పుడు ఆత్మస్వరూపంగా ఉన్నానా లేదా నేను? ఇప్పుడు మీకు అన్ని రూపాలు కనిపిస్తున్నాయిగా. ఈ రూపాలన్నీ ఉన్నాయా లేవా? చెట్లు, చేమలు, గుట్టలు, రాళ్ళు, సకల జీవరాశులన్నీ ఉన్నాయా?
ఉన్నాయి.
సత్ సత్ యొక్క రూపమే వస్తువుల రూపంగా ప్రకటింపబడుచున్నది. ఆత్మస్వరూపము ఆత్మస్వరూపం యొక్క ప్ర ఆత్మస్వరూపాన్ని గురించి తెలుసుకోవాలనంటే రెండు లక్షణాలు చెప్పడం జరిగింది ఇక్కడ. ఇప్పుడు పరాప్రకృతి అపరాప్రకృతి చెప్పుకున్నాంగా. పరా అపరా ప్రకృతి, పరాప్రకృతి అపరాప్రకృతి. అపరాప్రకృతి అంటే ఈ శరీరం, పరాప్రకృతి అంటే తెలుసుకునే చేతనత్వం. ఈ చేతనత్వం అనేటువంటిది ఏదుందో అది స్వరూప లక్షణం, దానికి దగ్గరగా వస్తుంది, ఆత్మస్వరూపానికి సంబంధించిన లక్షణం. ఈ అపరాప్రకృతి జడస్వరూపం. ఈ ఈ శరీరాన్ని బట్టి కదా మనం చేతనం ముందుని గుర్తిస్తున్నాం. పరాప్రకృతి అపరాప్రకృతి రెండు ఆత్మస్వరూపం యొక్క ప్రభావం వలన ఇక్కడ ఏర్పడి ఉన్నాయి ఇవి. నువ్వు అలా చూస్తా ఉంటే ఏందో నీకు అర్థం కానట్లుగా నాకు అనిపిస్తుంది.
శరీరము అపరా ప్రకృతి, భూమి రాపో నలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతి ఎమ్మే భిన్నా ప్రకృతి రష్టద అపరేయం, ఇది అపర ఇతి స్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూత మహాబాహో ఏదం ధారితే జగత్. దీనంతా నిలుపుతా ఉండేది ఆ పరా ప్రకృతి ద్వారా ఇది నిలబ నిలుపుతూ ఉన్నది. జీవ జీవత్వ భావన, జీవత్వ భావన అంటే జీవుడని కాదు అక్కడ అర్థం, చేతనత్వంగా ఇది నిలబడి ఉండేటట్లుగా చేస్తూ ఉందే అది. ఇవి రెండు నా సామర్థ్యము వలన ఏర్పడినాయని భగవంతుడు చెప్పాడు. భగవంతుడు చెప్పాడు అంటే ఇప్పుడు ఇవి రెండు భగవంతుని యొక్క సామర్థ్యం. ఇప్పుడు భగవంతుడు ఒక జాగాలో ఉండి ఇవి రెండు ఒక జాగాలో లేవు. దీన్నంతా ఆల్రెడీ చెప్పిన మళ్ళా నేను చెప్తా ఉన్నా ఇప్పుడు ఇక్కడ, ఎందుకంటే అట్లా చూస్తా ఉంటే నేనేందో. కాబట్టి ఆత్మస్వరూపం అంతటా వెనకాల ఉంది. ఆత్మస్వరూపమునందు ఇవి ప్రకటమై ఉన్నాయి. ఇలా ప్రకటమై ఉన్నటువంటివి ఇవి రెండు ఉన్నాయో ఇవి రెండు ఆత్మస్వరూపం కాదు, కానీ ఆత్మస్వరూపం యొక్క వైభవం, మాహాత్మ్యం, విశేషం ఇవన్నీ. అంటే ఇప్పుడు వీటన్నింటి వలన ఈ ఈ లైట్ల వలన కరెంటును మనం గుర్తించినట్లుగా ఈ శరీరాలను వీటన్నింటిని చూస్తూ ఆత్మస్వరూపం యొక్క ప్రభావాన్ని గుర్తించుట. సత్ సత్ చిత్ ఆనంద అవ్యయములు అనేటువంటి స్వరూప లక్షణములు. జడము జడము చిత్, ఎక్కడేమో సత్, సత్ అనే దానికి ఇక్కడ జడం, అక్కడ చిత్, చిత్ అంటే తెలుసుకునే సామర్థ్యం. ఇక్కడ తెలుసుకునే సామర్థ్యం నాకు తెలియుట లేదు అనేటువంటిది ఇక్కడ జడ స్వరూపానికి సంబంధించిన లక్షణాలు. ఏమంటే మీకు అన్నీ తెలుసా? ఇప్పుడు ఈడున్నారు, ఈడ తెలుస్తుంది. మీ ఇంటి దగ్గర ఏం జరుగుతుందో మీకు తెలుసా? అంటే తెలియదు అని అంటున్నారు. ఇక్కడ తెలుసు అని అంటున్నారు, అక్కడ తెలియదు అని అంటున్నారు. ఆ తెలియదు అనేటువంటిది శరీర భావనతో, మెదడు భావనతో, మీరు మనసు భావనతో అంటున్నారు. ఇక్కడ తెలుసు అని అంటున్నారే, ఈ తెలుసు అంటే ఇప్పుడు ఇక్కడ ఉండేదాన్ని చూస్తూ మీరు గ్రహిస్తున్నారని మీరు చెప్తున్నారు. కానీ ఇక్కడ తెలిసింది ఎవరికి, ఇక్కడ ఉండేదాన్ని తెలుసుకుంటున్నది ఎవరు, అక్కడ ఉండేది దాని గురించి కూడా తెలుస్తూ ఉండేది ఎవరు? అంటే రెండు కూడా ఇక్కడ తెలిసింది అక్కడ తెలియంది రెండింటికి ఆత్మ కాదు, మనస్ మనోవిశిష్ట చైతన్యానికి. అంటే మనోవిశిష్ట చైతన్యంలో తెలియుట తెలియకపోవుట రెండు ఉంటాయి. ఈ రెండింటికి ఆధారంగా ఉండేటువంటిది ఆత్మస్వరూపం, అది తెలుసుకోవాలా. సరే, అప్పుడేమైంది? ఇక్కడ జడము జడము తర్వాత దుఃఖము, తర్వాత తెలియకపోవుట అచిత్, తర్వాత వ్యయము అంటే ఖర్చు అయిపోవడం, ఇవంతా వచ్చేసి తటస్థ లక్షణాలు. ఇప్పుడు మనం శాస్త్రం చెప్పేటప్పుడు ఏం చేయాలంటే
ఫోన్ ఆఫ్ చేసి.
మనకు మనకు అర్థం కావాలి. ఇక్కడ శాస్త్రం చెప్తా ఉంటే ఆత్మస్వరూపము అది అన్నో ఉంది, ఎక్కడో ఉంది అని కాదు చెప్పుకోవాల్సింది. ఇక్కడనే ఆత్మ ఉంది, ఎలా ఉంది, నేను ఆత్మస్వరూపం ఎలా అవుతాను అనేది ఇక్కడ తెలియాల. అర్థమవుతుందా? అందుకోసం ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆత్మస్వరూపంగా నేను ఉన్నాను తెలుస్తుందా లేదా? అన్ని జీవరాశులు ఉన్నాయా లేదా? ఆ సత్ సత్ లక్షణము ఉండుట అనేది ప్రకటింపబడుతుంది. చిత్, చిత్ అంటే తెలియబడుట, తెలుసుకొనుట, తెలుసుకునే సామర్థ్యం. శబ్దములు రూపంగా, శబ్దములు రూపంగా ఉన్నాయే అదంతా ఏమిటి? చిత్. నేను మాట్లాడుతున్నా, మీరు గ్రహిస్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు, అందరు గ్రహిస్తున్నారుగా.
అదే చెప్పు.
అంటే జ్ఞానరూపంగా తెలియ వ్యక్తపరుచుట, అది చిత్. చిత్ ఉందా? తర్వాత ఆనందం. ఆనందం ఏమంటే మీరంటే మీకు ఇష్టం ఉందా లేదా? మీరంటే మీకు ఇష్టం ఉందా లేదా? ఎట్లా చెప్పగలవు మీరంటే మీరు ఇష్టం ఉండదని?
అంటే మనకి ఏది కలిగినా మనకు బాధ కలుగుతుంది కదా.
అద్దం ముందర నిలబడుకుంటే నిలబడరా మీరు? ఎందుకు?
చూసుకోండి,
చూసుకోవడానికి కదా. ఎందుకు చూసుకుంటున్నారు?
మనంటే మనకి ఇష్టం కాబట్టి.
బాగున్నానా లేదా?
నేను ఎట్లున్నానో చూసుకొని మురిసిపోయేదానికి. మురిసిపోతారు, మురిసిపోరా? నేను బాగున్నాను లేదా చూసుకుంటారు, మురిసిపోరా? సరే, నీళ్ళు అడిగినారు అనుకోండి ఎవరైనా మిమ్మల్ని, నీళ్లున్నాయి, నీళ్లు మీకు కూడా నీళ్ళు తప్పుతున్నాయి అనుకో, నీళ్లు ముందు వాళ్ళకిచ్చి మళ్ళీ మీరు తాగుతారా? మీరు తాగేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తారు. ఎందుకు? ముందు నన్ను చూసుకొని తర్వాత వేరే వాళ్ళని చూస్తారు. దీనిపైన కూడా పెద్ద చర్చ ఉంది. భార్య భర్తను ప్రేమిస్తున్నది, ప్రేమిస్తున్నదా? భర్త భార్యను ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడా? కాదు.
భార్య భర్తను ప్రేమించుట లేదు, భర్త భార్యను ప్రేమించుట లేదు. నిజం చెప్తూ ఉంటే కొడుకు తండ్రిని ప్రేమించుట లేదు, తండ్రి కొడుకును ప్రేమించుట లేదు. ఎట్లా చెప్తాయనండి? ఇప్పుడు భా భర్త ఉన్నాడండి, భర్తకు సరిపోయేటువంటి ఆహార పదార్థాలన్నింటినీ భార్య చేసి పెడుతూ ఉంటే భర్త ఏమంటాడు? నా భార్య కంటే మించినది లేదు, నా అదృష్టం ఇంత అంతా కాదు అని అంటాడు.
ఇదంతా నిజమే, ఇదంతా సత్యం, నిజమైన
నేను నేను చెప్తాను ఏంది, నేను చెప్తా అంటే సత్యం చెప్పేదానికి కదా ఉండేది, నేను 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 అసత్యం చెప్పేదానికి కాదు ఉండేది ఇక్కడ. కాబట్టి ఇప్పుడేంటి, కొంచెం ఉప్పు ఎక్కువైందని అనుకోండి,
అది దానికి
సరే భర్త చెప్పింది అట్లెందుకండి, ఎందుకు అట్లా చేస్తాండో అని అనిందనుకో, ఏమా
అయిపోయింది.
ఇప్పుడు భార్య అంటే ఇష్టమా?
అన్నప్పుడు ఇష్టం లేదు, అన్నప్పుడు లేదు ఇష్టం.
అన్నప్పుడు లేదు అంటే అర్థం ఏంటి? నువ్వు భార్యను ప్రేమిస్తున్నావా? భార్యను ప్రేమించట్లా, నీ మాట వింటూ ఉంది కాబట్టి నీ మాటను ప్రేమిస్తున్నావు. నీ మాటను ప్రేమిస్తా, నీ మాట అంటే ఏంటి? నీ మాట అంటే నువ్వే, అంటే నిన్ను నీవు ప్రేమిస్తున్నావు. నిన్ను నీవు ప్రేమించుటను ఇది మైత్రేయి యాజ్ఞవల్క సంవాదం అని ఉన్నది ఇక్కడ. దీంట్లో భార్య భర్తను ప్రేమించుట లేదు, భర్త భార్యను ప్రేమించుట లేదు. కానీ వీడేమనుకుంటున్నాడు, నా భార్య లేకపోతే నేను ఉండలేను అనుకుంటా ఉన్నాడు. ఏమి అంతా శుద్ధ తప్పులే. కొడుకు తండ్రిని ప్రేమించుట ఎందుకు?
అవసరాలు తీరుతాయి.
ఆ నా వంశాన్ని నిలబెడతాడు వీడు అని చెప్పి కొడుకుని ప్రేమిస్తున్నాడు. ఈ వీడిని కొడుకులో చూసుకుంటున్నాడు, వీడిని కొడుకులో చూసుకుంటున్నాడు. వీడికి వ్యతిరేకంగా కొడుకు చేశాడు అనుకో, ఛీ నువ్వు నా కొడుకే కాదు పోరా అంటాడు. అంటాడండా? నువ్వు నీ కొడుకుని ప్రేమిస్తా ఉంటే ఎందుకు అట్లా అంటావు? అంటే నీ నీ మాటకు వ్యతిరేకం వచ్చింది కాబట్టి, నీ భావానికి వ్యతిరేకం వచ్చింది కాబట్టి నువ్వు కాదంటున్నావు. అంటే ఎవరిని ప్రేమిస్తున్నావు నువ్వు? నీ కొడుకుని ప్రేమిస్తున్నావా? నీ భావాన్ని ప్రేమిస్తున్నావా? నీ భావాన్ని. అంటే నిన్ను నీవు ప్రేమిస్తున్నావు కానీ ఇతరుని ప్రేమించుట లేదు.
ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు మీరు ప్రేమించుట, అందరినీ ప్రేమిస్తున్నారా మీరు?
కాదు.
నిజమైన ప్రేమ ఉందా?
లేదు.
నిజమైన ప్రేమ ఉండుట ఏం తెలుసా? యోమాం పశ్యతి సర్వత్ర ఉందే, అది నిజమైన ప్రేమ. నిజమైన ప్రేమ అంటే ఇప్పుడు ఏంటంటే ఆడ శరీరాన్ని చూడరు. శరీరం అనేటువంటిది అపరా ప్రకృతి, పరాప్రకృతి. వాళ్ళ మనసును విడిచిపెట్టేస్తారు. వాళ్ళ మనసులో మెమరీ కార్డు, ఆ మెమరీ కార్డుతో నాకు పనిలా, మెమరీ కార్డుతో నాకు పని లేదు, ఆ మెమరీ కార్డును వారుగా పెట్టేస్తారు. ఆ రెండు ఉన్నాయి కదా, పరా అపరా ప్రకృతులు ఉన్నాయి కదా, ఆ రెండు పరా అపరా ప్రకృతులు ఎవరివి? ఈశ్వరునివి. ఈశ్వరుణ్ణి చూస్తున్నాను ఇప్పుడు నేను, ఈశ్వరుణ్ణి సేవ చేస్తాడు. అది ప్రేమ, అది ప్రేమ. అర్థమైందా? అర్థం కాలేదు ఏమో, నేనైతే చెప్పిన. ఇప్పుడు చూడండి, సత్ చిత్ సుఖం, సత్ చిత్ సుఖం, ఈ మూడు ఉన్నాయా? ఈ మూడు అన్నింటి రూపంగా ప్రకటింపబడుతున్నాయా? నాలో ప్రకటింపబడుతోందా? సచ్చిత్ సుఖం శ్లోకంలో చూసుకోవాలా. ఊరికే నేనేదో చెప్తానని మీరు అట్లా ఎంతో చెప్పుకుంటాను పోతానని కాదు. సత్ చిత్ సుఖం ఉందా? ఆత్మస్వరూప లక్షణాలేనా ఇవి? ఇప్పుడు నేను ఆత్మస్వరూపమేనా? ఆత్మస్వరూపం ఎక్కడా? ఎక్కడ పోయి పట్టుకోవాలా?
ఏం లేదు.
ఆత్మస్వరూపమన్నా, విష్ణువన్నా, బ్రహ్మన్నా, శివుడన్నా, పరమాత్మన్నా అంతా ఒకటే. ఇప్పుడు ఎక్కడున్నాడు?
మన యందే ఉన్నాడు.
నేనే, నేనే, నేనే అన్నప్పుడు ఈ రూపంగా చూసుకో. అందుకే జ్ఞానులు అంతటా ఈశ్వర భావనతో చూస్తారు, అంతటా ఈశ్వర భావనతో చూస్తాడు. అందుకే పరమహంస గతిం ఎట్లా ఉంటాడు? పరమహంస, హంస హంతి, అజ్ఞానం హంతి ఇది హంస. అజ్ఞానం అనేటువంటి దాన్ని చంపేసినవాడు, అజ్ఞానం యొక్క ఛాయలు లేనటువంటి వాడు హంస. హంస ఏం చేస్తుంది?
పాలని నీళ్ళని
వేరు చేస్తుంది. అనంత శాస్త్రం బహువేదితవ్యం అల్పశ్చ కాలో బహవశ్చ విఘ్నాః యత్సారభూతం తదుపాసితవ్యం హంసో యథా క్షీరమివాంబుమిశ్రం. క్షీరమివాంబుమిశ్రం.
పాలు నీళ్లు కలిసిపోయి ఉన్నాయి, దాంట్లో పాలు మాత్రం తాగి నీళ్లను విడిచిపెట్టేస్తుంది హంస. అదేవిధంగా శాస్త్రము అనంత శాస్త్రం. శాస్త్రం ఎంత ఉందంటే అంతు లేనంత ఉంది శాస్త్రం. ఆ శాస్త్రంలో కర్మకాండ ఉంది, ఉపాసన కాండ ఉంది, రకరకాలంతా ఉన్నాయి అన్నీ. వాటన్నింటినీ పట్టుకోవాలన్నా ఏది పట్టుకోవాలంటే దో నీళ్లు పాలు రెండున్నాయిగా. అలాగే భగవంతుని యొక్క వైభవం, భగవంతుని యొక్క స్వరూపం ఒకటి. రెండవది ఈ మానవుడు, మానవుని మనస్సు ఆ మస్తిష్కంలో వీడు పెట్టుకో ఉండేటువంటివి అవి ఉన్నాయే, అది రెండవది. అది నీళ్లు. నీళ్లు పాలు రెండు కలిసి ఉన్నాయి లేదా ఇప్పుడు ఇక్కడ? ఇప్పుడు హంస ఏం చేసింది? ఆ రెండింటిని వేరు చేసి పాలు మాత్రం స్వీకరించింది, నీళ్లను వదిలేసింది. అలాగే ఇక్కడ ఏం చేస్తాడు ఇతను? ఇతను ఈ ఈ ప్రాపంచిక స్వరూపములయందు శాస్త్ర సమ్మతంగా ఆత్మస్వరూపమును చెప్పినటువంటి దాన్ని, ఆత్మస్వరూపాన్ని, ఈశ్వర వైభవాన్ని మాత్రం పట్టుకొని ఈ మనస్సుల్లో వీళ్ళు పెట్టుకున్నటువంటి నీళ్ల స్వభావమైనటువంటి పనికిరాని భావములను విడిచిపెట్టేస్తాడు. సన్యాస దీక్షలో పరమహంస పరివ్రాజకాచార్య అని అంటారు. పరమహంస సన్యాసం, పరమహంస సన్యాసం. మాకు సన్యాస దీక్ష ఇచ్చినది పరమహంస సన్యాసం. మళ్ళా కుడిచిక సన్యాసమని, బహూదకమని వేరేటి ఉన్నాయి. ఆహా, పరమహంస సన్యాసం అంటే ఇప్పుడు మేమేం చేయాలా? ఇప్పుడు చెప్పినామే, పాలు నీళ్లు కలిసిపోయినట్లు ఉండేటువంటి దాన్ని నీళ్ళను విడిచిపెట్టి పాలను మాత్రము హంస గ్రహించినట్లుగా ఇప్పుడు ఇక్కడ ఉండే దాంట్లో ఈశ్వర వైభవమును గుర్తిస్తూ ఈశ్వర వైభవానికి మాత్రమే ప్రాధాన్యమిస్తూ నీళ్ళ లాంటి ఆ మనోవృత్తులకు మనసుకు సంబంధించిన విషయాలను విడిచిపెట్టేసి పరమాత్మ తత్వమును స్వీకరించుట, పరమాత్మ భావనలో ఉండుట. పరమహంస గతిం. ఏమండి ఆత్మస్వరూపం? ఇప్పుడు ఇప్పుడు నేను ఆత్మస్వరూపం అవునా కదా? నేను ఒకడేనా? అందరూ ఆత్మస్వరూపులే. తెలుసుకొని అలా ఉండుటయే అలా ఉండుటయే ఆత్మనిష్ట, అలా ఉండుటయే జ్ఞాననిష్ట, అలా ఉండుటయే ఆత్మజ్ఞానం. అర్థమవుతుందా? అలా ఉంటే ఆత్మజ్ఞానంలో ఉన్నట్లు లెక్క.
ఆ ఆత్మజ్ఞానం అని అంటే ఇప్పుడు ఏదో కెమిస్ట్రీలో ఏదో ఒక దీనికి సంబంధించి రీసెర్చ్ చేసి దాన్ని సబ్మిట్ చేస్తే ఆ విషయానికి సంబంధించిన జ్ఞానం ఉంటుంది. అలా ఆత్మకు సంబంధించిన జ్ఞానం ఉందా, అదే ఆత్మజ్ఞానం అని అనుకుంటే అది తప్పు, అది కాదు. ఇప్పుడు ఇది తెలుస్తుందిగా, ఇది ఇలా ఉండుట, ఇలా ఉండుటయే ఆత్మజ్ఞానం, ఇలా ఉండుటయే ఆత్మనిష్ట, ఇలా ఉండుటయే జ్ఞాననిష్ట, ఇలా ఉండుటయే మోక్షము. అర్థమైందా? ఇక్కడ వరకు నిలుపుదాం. ఇంకా రేపు మిగిలిన శ్లోకంలో మిగతా దాన్ని రేపు చూసుకుందాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కే జై, బోలో భక్త మండలి కే. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.
రాకెట్ మాట
దీన్ని ఆఫ్ చేయండి అమ్మగారు,
యారు?
రెడ్ కలర్దే బటన్ నొక్కండి అమ్మగారు.